ఒక్కసారి వదిలే అనుభూతి కాదు, మళ్ళీ మళ్ళీ కోరుకునే అనుభూతినిచ్చావు. అందుకేనేమో నీకోసం ఇద్దరు పోటీ పడుతున్నారు. నువ్వు బాగానే మేనేజ్ చేసినట్టున్నావు.
హ్మ్. మరి తప్పుతుందా? నువ్వు చెప్పిన అబద్ధాలు, నేను కొన్ని అబద్ధాలు కలిపి ఆయన్ని సాటిస్ఫై చేశాను. వాడు రోజు తాగొచ్చి కొట్టడం, తిట్టడం, అనుమానం పడ్డం, ఇలా రోజూ జరుగుతుంది. అతనితో నేను వేగలేకపోతున్నాను.
<laughs> శ్రీలీలా గారు, లీలా గారు, డబ్బులు నా దగ్గర కూడా ఉన్నాయి. నాకు కావాల్సింది డబ్బులు కాదు, ఇంకొకటి కావాలి. ఏంటి అలా చూస్తున్నావు? మంచి రొమాంటిక్ ఫీల్లో ఉన్నాను, దగ్గరికి రా.
హ్మ్, వద్దులే,
చాలా హాయిగా ఉంది డార్లింగ్.
ఇవన్నీ తర్వాత. ముందు ఏదో ఆలోచన ఉందన్నావుగా, అది చెప్పు.
ఏముంది డార్లింగ్, నీ ఆయన ఆస్తి కొట్టేయాలి అంతేగా. Very simple.
రోజూ ఇలాగే చెప్తున్నావు, పరిష్కారం మాత్రం చెప్పట్లేదు. ఎవరో లాయర్ అన్నావు, నెంబర్ తెస్తానన్నావు,
మర్చిపోయా, ఆ లాయర్ నెంబర్ ఉంది, ఇదిగో తీసుకో.
నువ్వే చేయి.
చాలా మంచి పేరున్న లాయరు.
అయితే చేయి.
ఇదిగో చూడు, లాయర్ల దగ్గర, పోలీసుల దగ్గర, డాక్టర్ల దగ్గర ఎవరి సమస్య వాళ్ళే చెప్పుకోవాలి, థర్డ్ పర్సన్ చెప్పకూడదు. నువ్వు ఫోన్ చెయ్యి.
ఫోన్ చేసి ఏం చెప్పాలి?
ఏం చెప్తారు సాధారణంగా ఆడవాళ్ళు? భర్తతో హెరాస్మెంట్, అతనితో నేను బతకలేను, రోజు నరకం చూపిస్తున్నాడు, నాకు విడాకులు కావాలి అని చెప్పాలి.
ఉమ్, ఉమ్,
లాయర్లు ఏమంటారు? లేదమ్మా, కాస్త నిదానంగా ఆలోచించు, భార్య భర్తలు కలిసి ఉండాలని అంటారు. అవన్నీ ఎప్పుడూ అయిపోయాయి,
ఉహుం,
అవన్నీ మా పెద్దలు ఆల్రెడీ ట్రై చేశారు, ఇప్పుడు నేను విడిగా ఉంటున్నాను, ఇక అతనితో నేను కాపురం చేయలేనని.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరీ బలవంతం చేస్తే నాకు ఆత్మహత్య తప్ప వేరే దారి లేదని చెప్పు. అలా చెప్పు. Very simple.
ఉహుం,
మిగతా అవన్నీ లాయర్ గారే చూసుకుంటారు.
ఉమ్,
<laughs> చెయ్యి చెయ్యి.
ఉమ్. హలో,
హలో, ఎవరండి?
లాయర్ గారేనండి మాట్లాడేది?
ఎస్, లాయర్ భూషణాన్నే మాట్లాడుతున్నాను, చెప్పండి.
నా పేరు శ్రీలీలండి. కాకినాడ దగ్గర పెద్దాపురంలో ఉంటానండి.
సరే చెప్పండి.
నాకు పెళ్ళయ్యి ఫైవ్ ఇయర్స్ అవుతుందండి.
మా ఆయన రోజు తాగొచ్చి కొడుతున్నాడు, తిడుతున్నాడు.
ఓహో అలాగా.
నాకు ఆయనతో ఎలాగైనా విడాకులు ఇప్పించండి. ఈ నెంబర్ మా ఫ్రెండ్ ఇచ్చింది, అందుకే కాల్ చేశాను.
Okay okay all right. ఇప్పుడు మీరు ఎక్కడున్నారు?
నాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో ఉన్నానండి.
అక్కడే ఉంటారా? నేను వస్తాను.
సరేనండి, లొకేషన్ సెండ్ చేస్తాను, వచ్చేయండి. ఉమ్.
వెరీ గుడ్ డార్లింగ్, చాలా బాగా మాట్లాడావు.
<laughs> ఉమ్.
ఇప్పుడు ఆయన బయలుదేరుంటాడు. ఇదిగో చూడు, పోలీసులు లాయర్లు థర్డ్ పర్సన్ ఈజీగా కనిపెడతారు.
ఉమ్.
కొంచెం జాగ్రత్తగా మాట్లాడు.
ఉహుం. ఉమ్.
ఇందాక ఫోన్లో ఎలా మాట్లాడావో అలాగే మాట్లాడు.
ఉమ్.
నేను వెళ్తున్నాను,
ఉమ్.
జాగ్రత్త. శ్రీలీల మీరేనా?
రండి లాయర్ గారు, కూర్చోండి.
మీరు కూర్చోండి.
లాయర్ గారు కాఫీ, టీ?
అవేం వద్దండి, అసలు ఏం జరిగిందో చెప్పండి.
హా, ఏం చెప్పమంటారు లాయర్ గారు, నాకు పెళ్ళై ఐదు సంవత్సరాలు అవుతుంది. వాడు రోజు తాగొచ్చి కొట్టడం, తిట్టడం, అనుమానం పడ్డం, ఇలా రోజు జరుగుతుంది. అతనితో నేను వేగలేకపోతున్నాను. ఎలాగైనా నాకు విడాకులు ఇప్పించండి.
అవును శ్రీలీల గారు, పెళ్ళి ఎన్ని సంవత్సరాలైంది?
ఐదు సంవత్సరాలు అవుతుంది సార్.
ఐదు సంవత్సరాలంటే I think మీకు పాపో బాబో పుట్టి ఉండాలే. మరి పిల్లలు లేరా?
ఉన్నారు సార్. ఏదో నా పాపానికి ఒక పాప ఉంది.
మరి ఆ పాప ఎక్కడుంది?
వాడు పెట్టే టార్చర్ భరించలేక, నాలాగే దాని బతుకు నాశనమైపోతుందని ఈ నరకంలో ఉంచలేక మా అమ్మ దగ్గర పెట్టాను సార్.
ఓహో అలాగా, ఐదు సంవత్సరాలు. మీరు ఎప్పటి నుంచి దూరంగా ఉంటున్నారు?
ఆరు నెలల నుంచి.
అంటే నాలుగు సంవత్సరాల ఆరు నెలలు కలిసి ఉన్నట్టే కదా.
మరి మీకు మనస్పర్ధలు ఎందుకు వచ్చాయి?
ఏం చెప్పను సార్, అతను పెళ్ళైనప్పటి నుంచి నన్ను అనుమానిస్తూనే ఉన్నాడు. సొంత బంధువులతో మాట్లాడినా ఊరుకోడు. పంజరంలో బొమ్మలా పెట్టాడు. ఆడవాళ్ళు వస్తున్నా కూడా అనుమానిస్తున్నాడు. ఆ నరకాన్ని భరించలేకే విడాకులు తీసుకుందాం అనుకుంటున్నాను.
చూడమ్మా, మానసిక శాస్త్రం ప్రకారం ఒక భర్త భార్యని అనుమానిస్తున్నాడంటే అతనికి ఎంతో ప్రేమున్నట్టు లెక్క. నా వస్తువు నాకే సొంతం, అది మరొకరి సొత్తు కాకూడదు. అలాంటి ఇంటెన్షన్ ప్రతి భర్తకు ఉంటుంది. కాకపోతే మీ ఆయనలాగా అంత హెరాస్మెంట్ ఉండదు. దానిని మీరు ప్రేమని ఎందుకు అనుకోకూడదు?
మీరనుకున్నట్టు ఆ తొక్కలో ప్రేమ ఆయన దగ్గర ఏమీ లేదు. నేను కూడా ఆ కోణంలో ఆయన్ని గమనించాను. ఆయన ఒక మృగం. నేను నా సొంత కజిన్స్తో మాట్లాడినా అనుమానిస్తాడు. ఇంటికి తీసుకొచ్చి కొడతాడు. అలా ఎంతో నరకం అనుభవించాను. ఇంకా వాడి గురించి ఎక్కువగా చెప్పలేను. ఆ మూర్ఖుడి నుంచి తప్పించే మార్గం ఏదైనా ఉంటే చెప్పండి లాయర్ గారు.
సరే, నేను నోటీస్ పంపిస్తాను. దానికి ఆయన ఏం రిప్లై ఇస్తాడో చూద్దాం. సరే, ఓకేనా?
తొందరగా అదేంటో చూడండి లాయర్ గారు. ఆ నరకం నుంచి నేను ముందు బయటపడాలి.
డెఫినెట్గా ట్రై చేస్తాను. ఓకేనా? మీరేమి వరీ అవ్వద్దు. సరే.
నమస్తే లాయర్ గారు. సార్, మీ కోటు మర్చిపోయారు సార్.
ఓ సారీ, మర్చిపోయా. ఇప్పుడు నేను హైకోర్టుకి వెళ్తున్నాను. వస్తానమ్మా, Thank you.
సరే సార్. అమ్మయ్యా, అబద్ధాలు చెప్పడానికి ఇంత కష్టపడాలా? ఓ నాయనోయ్. రా వెంకట్, వచ్చి కూర్చో.
అబ్బా, లాయర్ హ్యాపీగా వెళ్ళిపోతున్నాడు. నువ్వు బాగానే మేనేజ్ చేసినట్టున్నావు.
మరి తప్పుతుందా? నువ్వు చెప్పిన అబద్ధాలు, నేను కొన్ని అబద్ధాలు కలిపి ఆయన్ని సాటిస్ఫై చేశాను. నోటీస్ ఇస్తానన్నాడు.
అమ్మయ్యా, మన ప్లాన్ వర్కౌట్ అయినట్టే.
అమ్మయ్యా, తొందరగా విడాకులు వచ్చేస్తే మనిద్దరం హ్యాపీగా ఉండొచ్చు.
హ్యాపీ తర్వాత, ముందు ఆస్తి కావాలి.
అబ్బా, ఈ ఆస్తి గొడవలతో చస్తున్నాను రా బాబు.
డార్లింగ్, నీకు ఒక జోక్ చెప్పనా?
చెప్పండి.
మీ ఆయన సెంటర్లో కనిపించాడు.
కనపడ్డాడా?
ఆ,
ఏం చేస్తున్నాడు?
ఏముంది, పళ్ళు పలహారాలు తీసుకొని కుళ్ళ చుట్టూ తిరుగుతున్నాడు. <laughs>
ఏంటలా చూస్తున్నావు?
టైం అవుతుంది డార్లింగ్.
దీనికేం తక్కువ లేదు. కానీ
<laughs>
డోర్ తీసే ఉంది, రండి లోపలికి.
ఓకే.
మంచినీళ్ళు తాగండి లాయర్ గారు.
Thank you.
ఏమైంది లాయర్ గారు? నోటీస్ ఇచ్చారు కదా?
ఇచ్చాను, రిప్లై కూడా వచ్చిందండి. మీకు వేరే వాళ్ళతోటి సంబంధం ఉందంట కదా, మీరు భర్తని పిల్లల్ని అసలు పట్టించుకోరంట, అట్లాగే అత్తామామల్ని లెక్క చేయరంట. మీ మటుకు మీరు వండుకొని తినడం తప్ప భర్త ఆకలితో పని లేదంట. పైగా మీరు ఏ రోజు అతన్ని సుఖపెట్టింది లేదంట. అవన్నీ వాళ్ళ నోటీసులో రాశారండి. దానికి మీ సమాధానం ఏంటి?
లాయర్ గారు, అవన్నీ మీరు నమ్ముతున్నారా? ఒక్కసారి నా ముఖం చూడండి సార్. ఆయన ఎన్నిసార్లు లాగిపెట్టి కొట్టారో నా చెంపలు చూడండి సార్. ఆయన చెప్పేవన్నీ అబద్ధాలు సార్. వాడు రాక్షసుడు. చూడండి చూడండి సార్, ఇక్కడ కోసాడు, ఇక్కడ కాల్చాడు, ఇక్కడ గీశాడు, ఇంకా చెప్పుకోలేని చోట సిగరెట్లతో వాతలు పెట్టాడు సార్. మీరు లాయర్ కాబట్టి సిగ్గు విడిచి చెప్తున్నాను.
ఓకే ఓకే ఓకే, మీరు చెప్పేవన్నీ నిజాలే. మీ అమాయకమైన ముఖం చూస్తేనే తెలుస్తుంది. బట్ మీ ఆయన కేసు వాదించే లాయర్ కూడా నా క్లోజ్ ఫ్రెండ్. నన్ను కలిశాడు. మీ ఆయన గురించి అంతా పాజిటివ్గానే చెప్పాడు. ఆ అబ్బాయి చాలా మంచివాడని, నీ వల్లే ఆయనకి ఇబ్బందులు వస్తున్నాయని ఆ లాయర్ గారు చెప్పారు. ఆయన అబద్ధం చెప్పడు, ఆయన అన్ని నిజాలే చెప్తాడు. నువ్వు ఈ కేసు వాదించి లాభం లేదని కూడా చెప్పాడు.
అవన్నీ నమ్మకండి సార్. మా ఆయన చూస్తే గోవులా కనిపిస్తాడు, కానీ మేకవన్నెన పులి. అతని అనుభవం ఏంటో నాకు తెలుసు కదా. అంత మంచి భర్త నేనెలా వదిలేసుకుంటాను? నాకేం పనిలేక?
చూడమ్మా, నీకు అసలు సంగతి చెప్పాలి. వాళ్ళు ఇచ్చిన నోటీసులో ఏముందంటే, మీకు రాజు అనే అతనితో సంబంధం ఉందంట. అవునా? అది నిజమేనా?
అలా ఏం లేదండి. మీరు చూస్తున్నారు కదా, నా ముఖం చూసి నిజమేంటో తెలుసుకోండి.
చూడమ్మా, ఏదైనా ఉంటే నాతో ఫ్రీగా మాట్లాడు. నేను మీ లాయర్నే.
హలో.
హలో, ఏం చేస్తున్నావు? ఎక్కడున్నావు?
ఆ, ఏం లేదు, కూర్చున్నాను.
లాయర్ వచ్చారా?
ఆ, వచ్చారు.
ఏమన్నారు? అడిగావా?
ఆ, మాట్లాడుతున్నాను.
ఆయన ఏం చెప్పినా వినకు. ఎట్టి పరిస్థితుల్లో నాకు విడాకులు కావాలని అడుగు. ఏమంటావు?
ఆ, అలాగే అలాగే, నేను కనుక్కుని మళ్ళీ ఫోన్ చేస్తాను. ఆయనకు కూడా నోటీస్ పంపించాడంట, దాని గురించే మాట్లాడుతున్నాను.
సరే సరే, ఏదైనా ఉంటే నాకు కాల్ చేయి.
ఆ, సరే ఉంటాను.
ఎవరు ఫోన్లో?
ఆ, అదే అదే మా బంధువులు.
లాయర్ల దగ్గర, పోలీసుల దగ్గర, డాక్టర్ల దగ్గర అబద్ధం ఆడకూడదు. నిజం చెప్పు. ఒకవేళ నువ్వు చెప్పింది అబద్ధమైన ప్రూవ్ అయితే నువ్వే రిస్కులో పడతావు.
లాయర్ గారు, మీరు చెప్పింది నిజమే. నాకు ఎఫైర్ ఉంది. అతని పేరు రాజు. చూడండి లాయర్ గారు, నాకు మాత్రం విడాకులు కావాల్సిందే. మీరేం చేస్తారో నాకు తెలీదు. మీకు ఎంత ఫీజు కావాలన్నా ఇస్తాను, బట్ నాకు విడాకులు కావాల్సిందే.
<laughs> శ్రీలీలా గారు, లీలా గారు, డబ్బులు నా దగ్గర కూడా ఉన్నాయి.
నాకు కావాల్సింది డబ్బులు కాదు, ఇంకొకటి కావాలి.
ఏంటది?
చెప్తా చెప్తా. ఫస్ట్ టైం నిన్ను చూసినప్పుడే నా మనసులో కోరిక కలిగింది. నీ వంక చూసినప్పుడే, అదే మొదటిసారి చూసినప్పుడే మీలో తేడా గమనించాను. అప్పుడే అనుకున్నాను నువ్వు నీ భర్తని మోసం చేస్తున్నావని. ఈ కేసుని నేను డీల్ చేస్తాను, కానీ అది నేను చెయ్యాలంటే నేను చెప్పిన పని నువ్వు చెయ్యాలి.
ఏంటది?
అదే ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది, నీకు అర్థం కావట్లేదా? అదే అదే కావాలి. సరే, నీ ఇష్టం.
మీరిలా చేయడం తప్పు కదా అండి?
ఆహా, పెద్ద పాయింటే పట్టుకున్నావే. మరి నువ్వు చేసిందేంటమ్మా? ఇంట్లో భర్త ఉండగా మరో ఎఫ్ఐఆర్ నడపడం న్యాయమా? చూడు, నేను తలుచుకుంటే నీకు వెంటనే విడాకులు వస్తాయి, లేదంటే నీ ఇష్టం. ఆలోచించి ఏదో ఒక నిర్ణయం తీసుకో.
ఆగండి లాయర్ గారు, రండి ఒకసారి కూర్చోండి.
<laughs> మంచి నిర్ణయం తీసుకున్నావు, వెరీ గుడ్. ఆహా.
ఆగండి లాయర్ గారు, నాకు విడాకులు వస్తాయా మరి?
ఓ, నేను తలుచుకుంటే వస్తాయి.
ఇక్కడ కాదు, లోపలికి వెళ్దాం.
ఓకే. ఆహా. ఒక్కసారి వదిలే అనుభూతి కాదు, మళ్ళీ మళ్ళీ కోరుకునే అనుభూతినిచ్చావు. అందుకేనేమో నీకోసం ఇద్దరు పోటీ పడుతున్నారు.
లాయర్ గారు, పని జరుగుతుందా లేదా?
ఓ, పని అయితే జరిగిపోతుంది, కానీ నువ్వు నాకు మళ్ళీ మళ్ళీ కావాలి.
ముందు నాకు విడాకులు ఇప్పించండి, ఆ తర్వాత చూద్దాం. మీరు చెప్పినట్టుగానే నేను వింటాను.
ఉమ్. ఉమ్. కేసు గెలిచి మళ్ళీ వస్తా. ఉమ్? ఉమ్.
పాపం అమాయకురాలు, తెలుసో తెలియకో ఒక్క తప్పు చేసి మరెన్నో తప్పులు చేయటానికి మార్గం సుగమం చేసుకుంది. భర్తని అన్యాయంగా వదిలేయాలనుకుంది, మరొకరితో అక్రమ సంబంధం పెట్టుకుంది. అది తప్పు అని తనకే తెలుసు, కానీ మోజు కోసం, క్రేజ్ కోసం ఆ తప్పు చేసింది. ఆ ఫలితంగా ఇదిగో మరొక తప్పు చేసే అవకాశం కల్పించింది. తన అమాయకత్వాన్ని, అసహాయతను ఆ లాయరు అడ్వాన్స్గా తీసుకుని ఆమెను అనుభవించి వెళ్ళిపోయాడు. అతను నిజంగా విడాకులు ఇస్తాడా? విడాకులు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎఫ్ఐఆర్ నడుపుతున్న రాజు తనని చేరదీస్తాడా? జీవితాంతం ఏలుకుంటాడా? తన భర్త మళ్ళీ ఇన్ని తప్పులు జరిగాక దగ్గరికి తీసుకుంటాడా? ఏమో, ఏమైపోతుందో ఈమె జీవితం. కాలమే సమాధానం చెప్పాలి.